ఒకసారి అది కూడా చూడండి, తెలివిగల ఇల్లాలు ఏం చేసిద్దో. అది కూడా వీడియో ప్లే చేయను. స్టవ్ పెట్టిందా, పాలు పోసిందా? ఇప్పుడు ఆ పాలు ఏమవుతాయంటే ఇరిగిపోయినాయి పాపం, పగిలిపోయినాయి. మీ భాషలో చెప్పాలంటే పాలు పగిలిపోయినాయి, అది కూడా పగిలిపోయినాయి పాలు పాపం. అందుకని పారేదు, అందుకని సింకులో పోసేదు, వడగట్టిద్ది, ఆ పైన పన్నీరంతా బయటికి లాగిద్ది. ప్రాసెస్ అదిగోండి, పన్నీర్ చేసేసిద్ది. చూసారా? చెడిపోయిందని సింకులో పడేసేది తెలివిలేని ఇల్లాలు. చెడిపోయిన దాన్ని కూడా పన్నీరుగా మార్చి పనికొచ్చేటట్టు చెయ్యగలిగేది తెలివిగల ఇల్లాలు. ఇంకో విషయం చెప్పమంటారా? మంచిగా ఉంటే పెరుగే వచ్చేది, చెడిపోతే పన్నీర్ 200 అది బయట కొనాలంటే. ఇది ఇంకా కాస్ట్ ఎక్కువ. దేవుడు కూడా ఇలాంటి వాడేనండి. ఇప్పుడు పాలు చక్కగా కాగినాయి అనుకోండి, పాలు పగిలిపోలేదు అనుకోండి, పాలు చక్కగా కాగినాయి అనుకోండి, పెరుగు చేసుకుంటాడు. పాలు చక్కగా కాగినాయి అనుకోండి, పెరుగు చేసుకొని దాంతో మజ్జిగ చేసుకుంటాడు. పాలు చక్కగా కాగినాయి అనుకోండి, పెరుగు చేసుకొని మజ్జిగ చేసుకొని నిమ్మకాయ పిండి లస్సీ చేసుకుంటాడు దేవుడు. పాలు పగిలిపోయినాయి అనుకోండి, కంగారు పడ్డా, చిన్న చిరునవ్వు నవ్వుతాడు, చిరుద్విలాసుడు అవుతాడు. ఆహా, నిన్ను ఎలా వాడాలో నాకు తెలిసే, ఆగు నీ పని చెప్తా నాకు అని పన్నీరు మొక్కల్ని చేస్తాడు. ఈ ఉదాహరణ మీకు ఎందుకు చెప్పానంటే, దేవదూతలు ఉన్నాయి పరలోకంలో, వాటిని కాసేపు పాలు అనుకోండి, వాటిని కాసేపు పాలు అనుకోండి. ఆ తెలివిగల ఇల్లాలు పొజిషన్లో దేవుణ్ణి పెట్టుకోండి. మంచిగా ఉన్న దేవదూతలు అనుకోండి, పాడుకుంటాడు. శరాపులుగా ఉండు నువ్వు, అక్కడ ఉండు, నాకు స్తోత్రాలు తెలియజేయి. ఆ కెరూబువా, కాపలాగా అయిపో. నువ్వు సమాచార దూతవా, వెళ్ళి నా ప్రవక్తలకు సమాచారం చెప్పు, ఎప్పుడు సంసారం పడతాడో, ఎప్పుడు బాప్తీసం చెప్పు, పో, పో. లేదు నువ్వు సమరదూతవా, ఇదిగో యుద్ధం చెప్పు, బాధ్యతలు అప్పచెప్తాడు. అదే దేవదూత చెడిపోయింది అనుకోండి, సింకులో పడేయడు, కాలువలో పడేయడు. ఎలా దాన్ని వాడుకోవాలో దేవుడికి తెలుసు. మనం అనుకుంటున్నాం కదా, ఆ రోజే చంపేస్తే అయిపోయింది కదా సార్ అని. ఎందుకు చంపుతాడు? ఇప్పుడు నువ్వు ఉన్నావండి, వేస్ట్ మెటీరియల్ని, ఏంటి మిమ్మల్ని అడుగుతున్నానమ్మా, మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను, నువ్వు కష్టపడి ఒక మెటీరియల్ని కొనుక్కుంటావు, ఏంటి అది పాడైపోయింది అనుకో, పడేస్తావా, లేదంటే నీకు ఉపయోగంగా మారేంత వరకు దాన్ని రూపుదిద్దుతావా? మీరు చెప్పండి. అప్పుడప్పుడు బయట మనకి యూట్యూబ్లో 5 minutes crafts అని కొన్ని వీడియోలు ఉంటాయండి, చూడండి ఒకసారి. 5 minute crafts. Jeans pant అనుకోండి, చినిగిపోయింది అనుకోండి, పడేయడు, మధ్యలో కత్తేసి బాత్రూమ్ దగ్గర వాడుకుంటాడు కాలు తుడుచుకోవటానికి. కొంతమంది ఉంటారండి, అట్టపెట్టెలను కూడా వదలరండి, వాటిని కూడా కట్ చేసి చెవిదిద్దులు చేసుకుంటారు.
అంత ఎందుకండి, రీసైక్లింగ్ అంటారు, మీకు అందరూ తెలుసు. ఇప్పుడు మీరందరూ వాటర్ బాటిల్ తాగుతారమ్మా ప్లాస్టిక్ బయట, మీరందరూ ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ తాగుతారు కదమ్మా. ఏమేం తాగుతారు చెప్పండి? స్ప్రైట్, థమ్స్అప్, లిమ్కా, అది ఇది అన్ని తాగుతారు మీరు. అన్ని తాగుతారు, 7 అప్ అన్ని తాగుతారు. మనం పడేస్తాం. కానీ ఈ చెత్తతో కూడా, ఈ పనికి మాలిన ఈ చెత్తతో కూడా ఉపయోగపడే వస్తువుల్ని తయారు చేయొచ్చు మీరు బుద్ధిని ఉపయోగిస్తే, బుద్ధిని ఉపయోగిస్తే. ఒకసారి మీకు ఒక వీడియో చూపిస్తాను చూడండి, నాన్న వేస్ట్ టర్న్గా ఎలా మారింది చూసారంటే, అది చూస్తున్నారు కదండి. అవన్నీ ఏం లేదండి, మీరు దాగి పడేసే స్ప్రైట్ బాటిళ్ళు, మీరు దాగి పడేసే థమ్సప్ బాటిళ్ళు, మీరు దాగి పడేసే చెత్త, కూల్ డ్రింకులు అన్నీ అయ్యానండి. అవి పనికిరాదు, మీ దృష్టిలో అది పనికిరాదు. కానీ తెలివిగల్లోడు ఏం చేస్తాడు చూడండి, దాన్ని ఏరతాడు, పంపించాడు కొంతమంది కూలీలు, ఏరండ్రా, ఏరుతున్నాడు, మొత్తం కలెక్ట్ చేసేస్తారు, పంపిస్తారు పైకి, శుద్ధి చేస్తారు వాటిని, శుద్ధి శుద్ధి చిన్న పొడుంగా మారుస్తారు. పౌడర్ అంటారు కదా, ప్లాస్టిక్ పౌడర్. చూడండి, చిన్న ప్లాస్టిక్ పౌడర్ ఎక్కడ తీసుకెళ్తాడో తెలుసు, అదిగోండి ప్లాస్టిక్ పౌడర్. ఎత్తి ఒక మూస ఉంటుంది, మీ ఇంట్లో మీ ఇళ్ళ పైన పెట్టుకుంటారు సెప్టిక్ ట్యాంకులు, మీ ఇళ్ళ పైన పెట్టుకుంటారే ట్యాంకులు. అదిగోండి ఏం చేస్తున్నారు చూడండి, బిగిచ్చాడు. ఈ చెత్త పౌడర్ ఉందే, నువ్వు పనికిరాదని పక్కన పడేసేవే, ఆ పౌడర్ను లోపలికి ఎట్టాడు, నిప్పంటిచ్చాడు, తీసుకొచ్చాడు. ఏం బయటికి తీశాడు చూడండి, ఏంటది? సింటెక్స్ ట్యాంక్. ఆన్ చేయండి లైట్స్. నువ్వు పనికి రానిది, ఇది చెత్త అనుకున్నది సింటెక్స్ ట్యాంక్ అయి నీ పైకి వెళ్ళింది. ఇప్పుడు అదే, ఇప్పుడు మీ డాబాల పైన, మీ బాత్రూముల పైన సింటెక్స్ ట్యాంకులు ఉన్నాయా ఏంటనుకున్నారు? నువ్వు చెత్త అని బయట పడేసినవి అవన్నీ. ఒరే ఒక మానవుడిగా నువ్వే చెత్తని ఎలా ఉపయోగించుకోవాలో తెలివి మీరి వాటిని సింటెక్స్ ట్యాంకులుగా తయారు చేసి వేలకు వేలు దండుకుంటున్నావే. ఆఫ్టర్ ఆల్ మానవుడవైన నువ్వే పాలు చెడిపోతే పడేయకుండా పన్నీరు చేస్తున్నావే. ఆఫ్టర్ ఆల్ మానవుడవైన నువ్వే ఒక జీన్స్ ప్యాంట్ చినిగిపోతే కట్ చేసి బాత్రూమ్ దగ్గర తుడుచుకోవటానికి ఉపయోగిస్తున్నావే. నువ్వే పనికిరాని దానిని నీకు అనుకూలంగా ఉపయోగించుకుంటున్నప్పుడు పనికిరాని చెడిపోయిన దేవదూతను దేవుడు ఎందుకు చంపాలి? ఎందుకు చంపుతాడు? తనకు అనుకూలంగా ఉపయోగించుకుంటాడు. ఆయన చేశాడు, పెద్ద సింటెక్స్ ట్యాంక్ మార్చాడు దాన్ని. ఎలా చేశాడో తెలుసా? మనల్ని పరీక్షించే ఒక ఆయుధంగా చేశాడు దాన్ని. భూలోకానికి వదిలాడు. భక్తులైన వీళ్ళందరినీ పరీక్షించాల్సింది నువ్వే. నువ్వు ఈ రోజు నుంచి నీ డ్యూటీ అది, నోరు మూసుకొని డ్యూటీ చేయపో. తనకు అనుకూలంగా ఉపయోగించుకున్నాడు ఆయన. యోబు గ్రంథము 42వ అధ్యాయము 2వ వచనం మంచి మాట ఉంటే చూడండి. యోబు గ్రంథము 42వ అధ్యాయము 2వ వచనం చదవండి. నీవు యోబు గారు అంటున్నారు దేవుడితో, నీవు సమస్త క్రియలను ఏ క్రియ అయినా నువ్వు చేయగలుగుతావయ్యా, నీకు అసాధ్యమైనది ఏది లేదయ్యా. ఇప్పుడు మనం అనుకుంటున్నాం చూసావా, సైతాన్ గాడు పుడితే ఆ రోజే చంపేస్తే బాగుండేది కదా అని. సరే చంపేశాడు అనుకుందామండి కాసేపు, సైతాన్ గాడు పుట్టాడండి, ఆ రోజే అని చంపడేశాడండి దేవుడు. నెక్స్ట్ సైతాన్లు పుట్టరా? పుట్టరా? మీరు అనుకుంటున్నారా పుట్టరని? సైతాన్ అంటే వ్యక్తి కాదు, సైతాన్ అంటే ఆలోచన. సైతాన్ అంటే ఒక వ్యక్తి కాదు, అది ఒక ఆలోచన. దేవుడికి వ్యతిరేకంగా పావులు కదిపే ఆలోచన సైతాన్ అంటే. ఈయన్ని చంపేశాడు అనుకుంటే వీడు ఇంకోటి పుడతాడు. ఇప్పుడు ఉదాహరణకు మాట చెప్తానండి, రేపులు చేసిన వాళ్ళు ఉరి తీస్తున్నాడు, రేపులు జరగట్లేదా? మళ్ళా రేపులు చేస్తున్నారు. మర్డర్ చేసిన వాళ్ళని చంపేస్తున్నారు, ఉరి శిక్షలు వేసి. మళ్ళా మర్డర్ చేసే వాళ్ళు పుట్టట్లేదా? పిల్లల్ని మానభంగం చేసే వాళ్ళని ఫోక్సో చట్టం వేసి ఉరి తీస్తున్నారు. అందుకని పిల్లల్ని మానభంగం చేయటం వాళ్ళు ఇంకా ఆగిపోయారా? మళ్ళీ పుట్టట్లేదా? చంపేస్తే అంతటితో ఆగదు. ఆలోచన అంటేనే దానికి సావు లేదు. వ్యక్తులనైతే చంపొచ్చు, శక్తులనైనా చంపొచ్చు, ఆలోచన ఏం చంపుతాం? స్వతంత్రత ఉన్నంత వరకు ఆలోచన ఉంటుంది, స్వతంత్రత ఉన్నంత వరకు ఆలోచన ఉంటుంది. ఒకవేళ దేవుడు అప్పటికప్పుడే సైతాన్ని చంపేసినా ఇంకోడు పుడతాడు, ఆడిపోతే ఇంకోడు, ఆడిపోతే ఇంకోడు, ఆడిపోతే పుడతానే ఉంటారు. అది ఆలోచన అండి. ఆలోచనకు అంతం లేదు, ఆలోచనకు పరిమితి లేదు. అది ఆలోచన చావాలి ఫస్ట్. వ్యక్తిని చంపితే అయిపోదు. దేవుడు అదే అనుకున్నాడు, సరేరా ఈయన్ని చంపేశాను రా, ఇంకో దూత తిరుగుబాటు చేయదా ఏంటి? ఆయనకి తెలుసు చేస్తారు. అందుకని ఈయన్ని చంపకూడదు మనం, ఈయన్ని అసలు చంపకూడదు మనం, ఈయన్ని ఉపయోగిద్దాం. ఎలా ఉపయోగించాలో అలా ఉపయోగిద్దాం. ఉపయోగించినంత కాలం ఉపయోగించి నరకంలో పడేద్దాం. నరకంలో వాడు కొట్టి మిట్టాడుతాం, వాడు చావకూడదు. వాడు చచ్చాడంటే ఏముందండి, అంతటితో అయిపోద్దండి, ఆడి జీవితం ఖతం అయిపోద్దండి. దేవదూతలు కూడా మిగతా ఏమనుకుంటాయంటే, ఏముంది మహా అయితే దేవుడు ఏం చేస్తాడు, మా అయితే చంపేస్తాడు, లేకుండా చేస్తాడు, ఉనికిలో లేకుండా చేస్తాడా, ఏమైంది, మన ప్రయత్నం మనం చేద్దాం సింహాసనం కోసం, మహా అయితే ఉనికిలో లేకుండా చేస్తాడు, మనకేం నష్టం లేదుగా అనుకుంటాయి. కానీ నరకంలో వేసి యుగ యుగాలు తరతరాలు నిర్విరామం నిత్య లోకంలో కాల్చేస్తుంటే కదా భయం. అందుకనే దాన్ని చంపకుండా ఉపయోగించుకున్నంత కాలం ఉపయోగించుకొని తర్వాత నరకానికి పంపించేస్తాడు దాన్ని. అలా దాన్ని భూలోకానికి పంపించిన తర్వాత నీ విశ్వాసాన్ని ఎలా చెక్ చేయాలో దేవుడికి తెలుసు. ఒకవేళ పాపంలో పడిపోతే మర్రా నీకు ఏ దిక్కును చూపించాలో కూడా దేవుడికి తెలుసు. ఆ వచనాన్ని ఇంత కంటిన్యూ చేయండి, 42వ అధ్యాయం 2వ వచనం కంటిన్యూ చేయండి ఒకసారి. ఫస్ట్ కానీ చదవండి, ఫస్ట్ కానీ చదవండి. నీవు సమస్త క్రియలను చేయువాడవయ్యా, నువ్వేదైతే ఉద్దేశిస్తావో నిష్ఫలము కానే కాదు.
నాకు ఇప్పుడు అర్థమైందయ్యా నువ్వెవరో, నువ్వెంత శక్తిమంతుడవో నాకు ఇప్పుడు అర్థమైందయ్యా అంటున్నాడండి యోబు. అంటే దేవుడు మైండ్లో ఒకటి ఫిక్స్ అయితేనట అది ఎప్పుడు నిష్ఫలం కాదట. ఇప్పుడు ఉదాహరణకు మాట చెప్తానండి. యేసు ప్రభు ఉన్నాడు, ఇస్కరియోతు యూదాగాడు యేసు ప్రభుని అప్పచెప్పాడు. కొంతమంది అంటున్నారు ఈ మధ్య వచ్చి, అన్న ఇస్కరియోతు యూదాని దేవుడు నరకానికి ఎందుకు పంపాలన్నా నాకు అర్థం కావట్లేదు. ఇస్కరియోతు యూదా అమ్మబట్టే కదన్నా యేసు ప్రభు సిలువేసింది, అట్లానే కదన్నా మనకు రక్షణ వచ్చింది. అంటే మనకి రక్షణకు రావటానికి కారణం ఇస్కరియోతు యూదా కదన్నా, అప్పుడు ఎంత మంచి పని చేస్తున్నాడు పరలోకంలో శభాషణాలుగా నరకానికి తోయటం ఏంటన్నా అంటున్నారు. ఈ పిచ్చోళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే, ఒకవేళ ఇస్కరియోతు యూదా యేసు ప్రభుని అమ్మకపోయినా రోమీయులు వాళ్ళే వచ్చి పట్టుకొని చంపేస్తారు. ఈడు ఉంటేనేమి జరగదు, అది ఈడున్నా ఈడు లేకపోయినా దేవుడు అనుకున్న ఉద్దేశం జరగాల్సింది జరిగిపోద్ది. ఇస్కరియోతు యూదాగాడు అదే అన్నాడు కదా ప్రభు, నన్ను అప్పగించు మనుష్యుడికి ఏంటి ఆడికి శ్రమ. అందుకని యూదాగాడు కూడా పేతురులాగా మంచోడైతే పెద్దగా వచ్చే ఏ రక్షణ ఏం ఆగిపోదు, సిలువ యాగం ఏం ఆగిపోదు. మహా అయితే రోమీయులు ఆలకాళ్ళే ఎత్తుకొని వచ్చి చంపేసేవాళ్ళేమో. ఎస్తేరుతో అదే అంటాడు మొర్దెకై, ఏ ఎస్తేరమ్మా నువ్వు అనుకుంటున్నావేమో నేను ఒక్కదాన్నే దిక్కు రక్షణ, కానీ లేదు లేదు, నువ్వు కాకపోతే రక్షణ వేరే దిక్కు నుంచి తెప్పించగలిగిన సమర్థుడు దేవుడు అని చెప్పేశాడు. అంతే. అంటే దేవుడు అనుకుంటే ఏదైనా చేస్తాడు, ఎట్టించి ఎటైనా తిప్పేస్తాడు. కూర్చుంటే ఒకలా చేస్తాడు, నుంచుంటే ఒకలా చేస్తాడు, వంగుంటే ఒకలా చేస్తాడు, పడుకుంటే ఒకలా చేస్తాడు, నడిస్తే ఒకలా చేస్తాడు. ఏదైనా తీసుకొచ్చి ఆయన రాసిన ముగ్గులో కూర్చోబెడతాడు నిన్ను. దేవుడు దేన్ని ఎలాంటి దాన్నైనా తనకు అనుకూలంగా మార్చుకొనగలిగిన సమర్థుడు ఆయన. అదే అంటున్నాడు ప్రవక్త అక్కడ, అయ్యా నీవు సమస్త కార్యములను జరిగించిన వాడవు, నీ ఉద్దేశము నిష్ఫలము కాదని నేను తెలుసుకుంటుని. కీర్తనలో కూడా ఆయన దగ్గర ఉండేవాడు అమ్మేస్తాడు, ఈడేదో అమ్ముతాడని రాయలా, భవిష్యత్తు తెలుసు కాబట్టి రాయించాడు దేవుడు. కొంతమంది అనుకుంటారు అదేంటంటే ప్రవచనం ఉంది కాబట్టి అమ్మేశాడు కదండి అని. అలా కాదు, ఈడు అమ్మేస్తాడు కాబట్టి ముందు ప్రవచనం రాయించాడు. రెండింటికి తేడా ఉంది. అది పోస్ట్ వ్యూనా ప్రీవ్యూనా అది కూడా ఆలోచించాలి మనం ప్రవచనాలు చదివేటప్పుడు. కాబట్టి దేవుడికి ఒక విధానం ఉంది, దేవుడికి భూమి పట్ల ఒక ఆలోచన ఉంది. మానవుడు చెడిపోతారని తెలుసు, ఈ చెడిపోయిన వాళ్ళని ఎలా రక్షించాలో కూడా ఆయనకి తెలుసు.